అన్న మీ పేరు?
నమస్తే, మా పేరు వీరభద్ర.
వీరభద్ర గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము వచ్చేసి ఫార్మర్, stone construction tractor, stone construction Anantapur,
ఫార్మర్, వ్యవసాయం చేస్తుంటారు. సార్ మీది ఏ ఊరు? Okay sir, మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం?
అనంతపురం జిల్లా కూడేరు మండలము, ఉదిరిపొండ విలేజ్, ఊరుకొండ కన్స్ట్రక్షన్. ఇది
ఓకే సార్, రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి జగన్ గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి మరి కొద్ది రోజుల్లో. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది సార్ మీలాంటి వారికి? మీరు ట్రాక్టర్ డ్రైవర్ అంటున్నారు, వ్యవసాయం అంటున్నారు, స్టోన్ క్రషర్ ఇవన్నీ అంటున్నారు కదా, ఎవరికి ప్రజలందరికీ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
tdp వస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరి రాష్ట్ర ప్రజలు అందరి కోరికలు ఇవి. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన మరుక్షణము ఉదిరిపికొండలో భారీ అరాచకాలు జరిగినాయి. ఇంతకుముందు గతంలో మేము ఇసుక ఫ్రీగా ఇడిచినప్పుడు కానీ, మేము డంపులు పెట్టుకున్నప్పుడు, మేము అన్ని కలెక్టర్ గారు వచ్చి సీజ్ చేసినప్పుడు కానీ, మా పయ్యావుల కేశవ్ గారు అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేరు, విశ్వేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మేమంతా డంపు చేసుకుని ఉంటే అందరూ బతికేవని చెప్పేసి ఆయన కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి ఫ్రీగా విడిచిపెట్టినారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక మేమంతా డంపు పెట్టుకొని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని, ఎంఆర్ఓ వాళ్ళు అడ్డం పెట్టుకొని మావన్నీ దోచేసినారండి. దగ్గర దగ్గర 25-30 లక్షలు మావన్నీ ఆస్తులు కబ్జా చేసినారు. మరి వచ్చేసి కేసులు ఇవన్నీ. అదే ఇది బీసీ కాలనీ అండి, కొత్త కాలనీ ఇది. దీనికి నీటి కూడా మేమే సొంతంగా డబ్బులు చందా వేసుకొని చేసుకున్నాం. కరెంటు మేమే చందాలు వేసుకొని చేసుకున్నాం. ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ ఏంది, సర్పంచ్ కానీ మన సెక్రటరీ మేడం కానీ ఎవరు ఎటువంటి మాకు బాధ్యత వహించగలేదు. మేము చందాలు వేసుకొని చేసుకునింది. ఇక్కడంతా వీధి లైట్లతో సహా మేము చందాలు వేసుకొని చేసుకున్నాం.
అంటే మీకేం చేయదు ఈ ప్రభుత్వం నుంచి?
ఎవరు ఏం చేయలేదండి, చేయలే, ఎవరు చేయలే. మేము సొంతంగా
ఓకే సార్, పథకాలు ఇస్తున్నారు, ఇంతకంటే బాగా ఎవరు చేయరని చెప్తున్నారు కదా, మీరు ఎందుకు ఇలా అంటున్నారు?
ఏం పథకాలు ఇచ్చారు, ఏం పథకాలు ఇచ్చారండి? మాతో 100 రూపాయలు తిని వాళ్ళు 10 రూపాయలు పెడుతున్నారండి. 100 మాది ట్రాక్టరు, ఆటోను, నాకు బొలెరో ఉన్నాయి. డీజిల్ డైలీ వచ్చేసి 50 లీటర్లు నాకు 10 రూపాయలు చొప్పున మీరే లెక్కేయండి, 500 అనుకోండి, 5,000 నెలకు ఎంత అవుతుంది, సంవత్సరానికి అవుతుంది.
5,000.
నాకు ఇచ్చే ముష్టి, నాకు అమ్మ ఒడి కూడా వర్తించలేదండి. నాకు జీపు ఉందని చెప్పి మొన్న రిజిస్ట్రేషన్ నా పేరు మీద అయ్యిండేది, కానీ నాకు కారు ఉందని నాకు అమ్మ ఒడి వర్తించలేదు, రైతు భరోసా లేదు. మరి వచ్చేసి నా కూతురండి రేషన్ కార్డులో చేర్చలేదు. నా కూతుర్ని, చిన్న కూతురు స్కూల్లో పెట్టుకొని ఉంటే టీచర్స్ ఆడుతుంటే రేషన్ కార్డు కూడా ఇంతవరకు చేర్చలేదండి. ఏమనంటే మీరు tdp అంటున్నారు, ఇంకెక్కడయ్యా సమానం, అందరూ ఒక్కటే అంటున్నాడు పైన. ఇక్కడ లోకల్లో వచ్చేసి అందరూ కేసుల మీద వేధించడము ఇవే మా నియోజకవర్గంలో. ఏమంటే పయ్యావుల కేసు గారు అండతో ఇంకా ఎవరు పెద్దగా ఇచ్చేసుకోలేదండి. మాకు ఎన్ని రాత్రి 12 గంటలప్పుడు కానీ ఫోన్ చేసినా మా ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే ఇచ్చేస్తున్నారు కాబట్టి మాకు రక్షణగా ఉంది.
లేకపోతే ఇక్కడ అరాచకం.
భారీ అరాచకం అండి. మీరు మా అర్ధరాత్రి 12 గంటలకు అప్పుడు కానీ మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి వెంటనే స్పందిస్తారు. దాని నుంచి కొంచెం మేము ప్రాణాలతో బతికున్నామంటే అది ఒకటి, ఇది మేలు అనుకూలం మాకు.
సార్ మీరు వ్యవసాయం చేస్తారు కదా, మీకు నీటి ఎద్దడి కూడా బాగా ఉంది ఇక్కడ. మరి ఆ దిశగా ఏమన్నా ఈ ప్రభుత్వం ఏమన్నా చర్యలు చేపట్టిందా?
ఏం చేపట్టిందండి?
గతంలో అయితే chandrababu naidu గారు వస్తే వర్షాలు రావంటుండ్రి, ఇప్పుడు జగన్ గారు వచ్చారు కదండి, మిరప భారీగా పండిందండి. ఎక్కడ గిట్టుబాటు రేట్లు? మేము చెనక్కాయ పండించుకోం, ఎక్కడండి వర్షాలు? ఎక్కడండి? ఎక్కడ? మరి గతంలో అంటే chandrababu naidu గారు ఆయనకి ఏదో ఉంది ఏదో ఉంది అంటే, మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మళ్ళీ రావాలి కదా, ఎక్కడ వర్షాలు? రైతులు ఎక్కడ బాగున్నారు? ఏ వర్గమైనా ఇసుక దందా, మైన్స్ దందా ఏది చేయాలన్నా వాళ్ళే చేయాలి. ఇదే విలేజ్లోన వాళ్ళ వర్గానికి చెందిన ట్రాక్టర్ నిత్యం తిరుగుతున్నాయి. మేము వీడియోతో సహా పెడతాం. మా ట్రాక్టర్లు బయటకు వచ్చే 4 కేసులండి. నెల నెల రోజులు మాతో అన్ని ఆధారాలు ఉన్నాయి, మేము ఎక్కడైనా పెట్టగలము. నెల నెల రోజులు ఇది కూడేరులో కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, మన ఉరుకొండ స్టేషన్లో కానీ నెల నెల రోజులు మా బండ్లు పెట్టుకున్నారు. మన చిత్రహింసలు గురి చేసినారు. మేము మాతో అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎక్కడండి? అందరికీ ఒకటే న్యాయం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు? కాబట్టి దీని గురించి అందరు రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి తెలుసుకోవాలని మేము దీని ద్వారా మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
ఓకే సార్, ప్రభుత్వం మరి తెలుగుదేశం వస్తే కానీ మీలాంటి వాళ్ళకి బాగుంది.
రాష్ట్ర ప్రజలు బాగుంటారు, చదువుకున్న వాళ్ళు బాగుంటారు, చిన్న చిన్న రాయ రాయ ఇది మధ్యతరగతి వాళ్ళు బాగుపడతారు, అందరూ tdp గవర్నమెంట్ వస్తే ప్రతి వర్గానికి చెందిన వాళ్ళు బాగుపడతారు మా ఉద్దేశం అండి.
ఓకే సార్, జగన్ గారు ఏమైనా కంపెనీలు తీసుకురావడం, కొత్తగా ఉద్యోగాలు ఇవ్వడం ఏమైనా చేశారా?
మా
మీ ఊర్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా.
మద్యపానం వాళ్ళకి తెచ్చినవి ఏమంటే మద్యము వాళ్ళదే, ఈ చేపల మార్కెట్లు అంట ఆయన IT శాఖ మంత్రి చెప్తున్నారు కదా అమర్నాథ్, చేపలు పానీపూరీలు ఏదో బేర్పూరీలు అట్లా తెచ్చింటే మాకేం మా ఊరు ఎక్కడ లేవండి. ఏం తెచ్చారో మాకంటూ లేదు. ఏదైనా ఉంటే చూపిమనండి, ఇట్లా పలా ఇట్లా కంపెనీ వచ్చిందని. chandrababu naidu గవర్నమెంట్లో ఇట్లా వచ్చినా మేము చెప్పుకోగలము. మా అనంతపురం జిల్లాలో వచ్చేసి కియా కంపెనీ వచ్చింది chandrababu naidu గవర్నమెంట్లోనే. సుజనాన్ కంపెనీ వచ్చింది chandrababu naidu గవర్నమెంట్. ఈ రోడ్డు అండి, ఈ రోడ్డు కూడా chandrababu naidu గవర్నమెంట్లో వచ్చిండేదే. ప్రతి కాలువలో కూడా ఏదో వాళ్ళ కరువు పని కింద కానీ చేపించి మేలు చేసిన chandrababu naidu గారు గవర్నమెంట్లోనే. ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు పనికి పోకున్నా ఓకే, వాళ్ళు ఏదో పాత గుంతలు పెట్టుకొని ఐడి వాళ్ళే పెట్టించుకొని డబ్బులు వాళ్ళ సగం వీళ్ళు సగం తిన్నారు. ఇదే విలేజ్లోనే ఇంటింటికి రేషన్ అన్నారు, ఎక్కడ పంపిస్తున్నారండి? స్టోర్ తగ్గిపోతున్నామండి మేము. వాళ్ళు ఎక్కడ మాకేమి ఏ రోజు మా కాలనీలోకి వచ్చి బియ్యం బండి వచ్చిందని లేదు సందర్భం చెప్పానండి. వాళ్ళు పలానా ఇట్లా రోజు వచ్చి మేము ఇక్కడ ఇచ్చిన బియ్యం అని నిరూపించమనండి. మాకు ఉండేదంతా మా వాళ్ళకి రాసిస్తాం. వాళ్ళు ఏం వాళ్ళు లేకుండా వాళ్ళు ఏం చేస్తారు? మీరు నేను దీనికి సూటి ప్రశ్న వేస్తున్నా, ఎక్కడ వాళ్ళవే అన్నీ. వాళ్ళ ఇంట్లో కూర్చోవడము, వాళ్ళ బిల్లులు తినడమే. ఎవరు వస్తున్న ఊరినే వాళ్ళ సన్న బియ్యం అని, సన్నాసి ముండా కూడా సన్న బియ్యం అని ఎక్కడ ఇచ్చినారండి? ఎక్కడ ఇచ్చినారు? అరాచకాలకు అక్రమాలకు దోచుకోవడానికి గవర్నమెంట్ అండి ఇది, అంతేగాని సామాన్య ప్రజలకు మేలు చేసే గవర్నమెంట్ కాదు ఇది. Thank you అండి.
Thank you అన్న. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు పురుషోత్తం.
పురుషోత్తం గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు సార్. మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం అండి?
వదిలిపోండే.
కుడేరు మండలము, ఉరవకొండ కాన్స్టిట్యూషన్.
ఓకే సార్, రాష్ట్రంలో 5 ఏళ్ల నుంచి జగన్ గారి పరిపాలన చూశారు కదా మీరు. మరలా ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు సార్? తెలుగుదేశం ప్రభుత్వం, ycp ప్రభుత్వం?
tdp వస్తే బాగుంటుంది అనుకున్నాం.
tdp. ఎందుకని సార్ tdp ఎందుకని కావాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఇప్పుడు tdp ప్రభుత్వంలో 2 రూములు శాంక్షన్ అయినాయి. ఇద్దరు కొడుకులు ఉన్నారు నాకు. ఇద్దరు కొడుకులు 2 రూములు శాంక్షన్ అయినాయి. 2 రూములు శాంక్షన్ వచ్చేసి టాప్ లెవెల్కి వచ్చింది స్టాప్. మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి స్టాప్ లెవెలే ఉంది, కానీ దాన్ని ఏఈ వచ్చి రూమ్ వేసుకోమంటే చేసుకోవయ్యా అని ఏఈ చెప్తే ఈ ఊర్లో వాలంటీర్స్ లీడర్లు ఏ యాది లేదు చేసేలేదు వీళ్ళు అంటారు.
ఎవరండి? అంటే స్లాబ్ దాకా వచ్చిన బిల్డింగ్ని కూడా ఆపిచ్చేశారు.
ఆపేసినారు సార్.
ఆపేశారు.
ఇప్పుడు కానీ చూపిస్తారా, రోడ్లో ఉంది కదా స్లాబ్ దాకా వచ్చిన బిల్డింగ్ ఆపేసినారు. మనకి వీలే ఇకపోతే మళ్ళీ మేము ఊరుకో ఉన్నాము. అసలు
సార్ మరి వ్యవసాయ రైతులు, మీరు వ్యవసాయం చేస్తున్నారు, మరి వ్యవసాయం చేసుకునే రైతులకి ఏమైనా ఉపయోగపడిందా సార్ ఈ ప్రభుత్వం?
వ్యవసాయానికి ఉపయోగపడలేదు. వచ్చే ఫస్ట్ విడతల్లో కొంత ఇడిచినాడు చిన్న చెట్లకి, దానిమ్మ చెట్లకి, దానికి అప్పట్లో మావి ఇంకా ఏమీ లేవు, ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారు. మేము ఒక పాటేమో మాకు చిన్న చెట్లకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి 2000 రూపాయలు వస్తుంది అంతేగాని మళ్ళీ పెద్దగా ఏమీ లేదు.
సార్ మరి మీ అనంతపురం అంటేనే కరువు జిల్లా చాలా వరకు. మరి మీకు నీటి సమస్య ఉంది కదా, నీళ్ళు ఏమైనా ఇడిచినారా సార్ కాలువల్లో?
నీళ్ళు కాలువలోంచి నీళ్ళే మొదలలేదు, నీళ్ళు వదలలేదు. డ్యాంలో నీళ్ళు అన్నీ ఇక్కడ పోతు ఇది పుంగనూరు పోతున్నాయి. వాటర్ అంతా ఇక్కడ నుంచి రాయలసీమ ఇక్కడ నుంచి వాటర్ పుంగనూరు తీసుకుపోతున్నాడు ఆయన. ఏ కాలువకి లేదు. ఈ జలిపల్లి కాలువకి డ్యాంలో చెరువులు నింపుతామని చెప్పినారు కానీ చెరువులు నింపలేదు, ఏమీ లేదు. పుంగనూరుకు పోతున్నారు చూడు, అక్కడ చిత్తూరు డిస్టిక్ పోతున్నాయి.
సార్ మరి మీ లీడర్లు ఏం చేస్తున్నారు సార్ పుంగనూరు తీసుకుపోతుంటే నీళ్ళన్నీ?
మా లీడర్లు ఏం చేస్తున్నారు మనకి ఎట్లా తెలుస్తారు సార్? మేము పల్లెల్లో ఉండేవాళ్ళము, మేమేం టౌన్లో ఉండేవాళ్ళమా చెప్పు? పల్లెల్లో ఉండేవాళ్ళము, మనకి ఎట్లా పోతుంది అది?
ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి పరిపాలన ఎలా ఉంది జగన్ గారిది? పథకాలు అవి ఇస్తున్నాడు అంటున్నారు.
ఫ్యాక్టరీలు పిల్లలకి ఫ్యాక్టరీలు వచ్చింటే ఉద్యోగ నిరుద్యోగులకి బతికేవాళ్ళు. అట్లా లేకుంటే ఏదో వాళ్ళకి 2000 వీళ్ళకి 2 వీళ్ళకి 2000 వస్తున్నాయి కానీ అది మన బాగలేదు. అది ఫ్యాక్టరీలు కానీ ఏదైనా వస్తే బాగుంటుంది.
ఓకే సార్, chandrababu గారు ఉన్నప్పుడు మీకు ఇక్కడ పెనుగొండ అనంతపురం జిల్లాలోనే కియా మోటార్స్ తెచ్చారు కదా, అక్కడ మీ ఊరోళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు ఎవరన్నా?
ఉండారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు పోయినారు, కియా ఫ్యాక్టరీలో ఉండారు.
మరి అట్లాంటి కంపెనీలు ఏమైనా తెచ్చారు సార్ వీళ్ళు?
ఒక్కటి రాలేదు. ఆయన వాళ్ళే చెప్పండి, వచ్చిన ఆయన చెప్పండి. మేము చెప్పేది కాదు. మేము చెప్తే ఏమంటే ఎగ్నెస్ట్ పార్టీ అంటారు. వాళ్ళే చెప్పమని ఫలానా వచ్చిందని చెప్తే చాలు. వాళ్ళు చెప్పమని ఫలానా చేసినాము, ఎవరు చేయలేదు.
ఓకే సార్. సార్ మరి మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి సార్? ఇక్కడ పయ్యావుల కేశవ్ గారు విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే బాగా చేస్తారనుకుంటున్నారు?
పయ్యావుల కేశవ్కి కొంత నాలెడ్జ్ ఉంది, బాగా ఇంప్రూవ్ చేస్తాడు ఆయన. ఈ ఉన్నాడు ఆయన మనిషి నేను లేదనలే. విశ్వేశ్వరరెడ్డి కూడా మెతుకు వైఖరి, ఆయన సాధించేది ఏం లేదు, లేదు మెతుకు సాధిస్తాడు.
లేదు సో పయ్యావుల కేశవ్ అయితే ఏదైనా సాధించగలడు.
ఈ విశ్వేశ్వరరెడ్డి సాధించలేడు. అదే అసలు ఇంకే దాంట్లో తేడా ఉండేది. మళ్ళీ ఐపీ మీరు వస్తాడు కాదు, ఏపీ మీరు వస్తాడు కాదు. ఏమంటే ఇతని మెతుకు, ఇతని పయ్యావుల కేశవ్ సాధిస్తాడు పనులు అంద.
Thank you sir.